నమస్తే అండి. లేత ఆకుపచ్చ రంగులో కనిపిస్తున్న ఈ పురుగు, ఇవి చెట్లున్న ఏ ప్రాంతంలోనైనా సరే అక్కడ మనకు తరచూ కనిపిస్తాయి. వీటిని పచ్చ గొంగళి మరియు చిమ్మట గొంగళి అని పిలుస్తారు. వీటిని టచ్ చేస్తే రౌండ్గా ముడుచుకుంటాయి. ఇవి ఆకులపైన కానీ పండ్లపైన వాలి ఆహారముగా తీసుకుంటాయి మరియు కొన్ని మొక్కల ఆకుల నుండి దాడి చేస్తాయి. గొంగళి పురుగులు చాలా రకాలు ఉంటాయి. ఆంగ్లంలో మోత్ క్యాటర్ పిల్లర్ అని పిలుస్తారు. ఇవి ఈ ఆకుపచ్చ గొంగళి పురుగు మనుషులను కుడితే హానికరమా అంటే చాలామంది వ్యవసాయ నిపుణులు మరియు కీటక శాస్త్రవేత్తలు వారి సొంత వివరణలతో చెప్పబడి ఉంది. చిమ్మటి గొంగళ పురుగు ప్రమాదకరం కాదు, కానీ కొన్ని గొంగళ పురుగులు విషపూరితమైనవి. ఇవి శరీరంపై కుట్టినప్పుడు కాస్త నొప్పి, మంట వచ్చి దద్దుర్లు ఏర్పడతాయి. అలాంటి సమయంలో సబ్బుతో రుద్ది నీటితో శుభ్రం చేసినా లేదా బేకింగ్ సోడాతో క్లీన్ చేసినా తగ్గుతాయి. గొంగళి పురుగులు కుట్టడం వల్ల వచ్చే లక్షణాలు సాధారణంగా తక్షణ నొప్పిని కలిగి ఉంటాయి. ఇవి కుట్టినప్పుడు విపరీతమైన దురద మరియు దద్దుర్లు ఏర్పడి చికాకుగా కలిగిస్తాయి. ఇవి కుట్టినప్పుడు ఇంకో రకమైన విధంగా చేస్తే ఐస్ ప్యాక్ కానీ మరియు క్రీమ్ ఆయింట్మెంట్తో కుట్టిన ప్రదేశంలో రుద్దితే ఉపశమనం కలిగిస్తుంది.